ప్రభువైన యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాలకు ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 7వ వచనం. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము కలది, నాలుగవ జీవి ఎగురుచూ ఉన్న పక్షిరాజు వంటిది. ఈ ఉదయకాలం మూడవ దృశ్యం మనుష్యుని ముఖము. ఈ ఉదయకాలం మనం గమనిస్తూ ఉన్నాం, మనుష్యుని ముఖం వంటి ముఖము కలది. 4 దృశ్యాలు. ఈ మూడవ దృశ్యం మనుష్యుని ముఖము వంటిది. లూకా సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తును మనుష్య కుమారుడుగా ఆయన అభివర్ణించారు. మత్తయి ప్రభువుని రాజుగా చెప్తే, మార్కు సేవకుడిగా చెప్తే, లూకా మనుష్య కుమారుడిగా ఆయనను చిత్రీకరించారు. ఎంత ఆశ్చర్యం! 4:18లో ప్రభు యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలయు, గ్రుడ్డి వారికి చూపును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవాదేవుడి లోకానికి ఒక మనుష్య కుమారుడుగా విచ్చేసి ఉన్నాడు. ఎందుచేతంటే ఆయన చెరలో ఉన్న వారికి విడుదల. ఈ ఉదయకాలంలో చెరలో ఉన్నారంటే జైల్లోనే కాదు, సాతాను చెరలో ఉన్నవారికి విడుదల ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. గ్రుడ్డి వారికి చూపును అనగా నీకు కళ్ళుండి చూడలేని స్థితిలో ఉంటే, ఆ ప్రభువుని గుర్తుపట్టలేని స్థితిలో ఉంటే, ఆ ప్రభువుని ఆయన ప్రేమించే ప్రేమను నీవు సరిగ్గా చూడలేని స్థితిలో ఉంటే, నలిగిన వారిని విడిపించుటకును, నలిగిన పరిస్థితిలో ఉన్నావేమో, మానసికంగా నలిగినట్లుగా ఉన్నావేమో, శారీరకంగా నలిగిన వాడుగా ఉన్నావేమో, ఆత్మీయంగా కూడా దిగజారిన స్థితిలో ఎక్కడైనా ఉన్నావేమో, ఈయన మనుష్య కుమారుడుగా మన మధ్యకు వచ్చి ఆయన నిన్ను బలపరచటానికి, స్థిరపరచటానికి, బలోపేతం చేయటానికి ఆయన మన మధ్యకు వచ్చారు. లూకా ఒక వైద్యుడు, లూకా ఒక యూదేతరుడు. ఇంత గొప్ప ప్రత్యక్షత ఈ లోకాకి ఎక్కడి నుంచి వచ్చింది అని మనం చూస్తే, దేవుడు ఎవరిని వారి యొక్క దృశ్యాల నుంచి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి గౌరవించేవాడు కాదు. యూదుడైనను యూదేతరుడైనను ఆయనకి గొప్ప ప్రత్యక్షత ప్రభు ఇచ్చాడు. లూకా సువార్తలో 19వ అధ్యాయం 10వ వచనంలో, 19 అనగానే జక్కేయు మనకు గుర్తుకొస్తాడు. ఆ 10వ వచనంలో ఏమన్నారంటే, నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు నశించిన దానిని, పాపం వలన నశించిన మానవాళిని, హృదయమును, పతనమైన జీవితాన్ని, సంపూర్తిగా పడిపోయి చెడిపోయి నష్టపరచబడిన వ్యక్తిని, నాశనములోనికి జోగాడుచున్న వారిని వెదకి వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు వచ్చెను అనే మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమును అయి ఉన్నది. ఈ ఉదయకాలం ఎవరను మరి బలహీనతలో ఉండి, నాశనానికి దగ్గరగా ఉండి, అన్నీ నాశనపరుచుకున్నామండి, మావాడు అన్నీ నాశనం చేశాడండి, మా ఆస్తులన్నీ పాడు చేశాడండి, తిని త్రాగుపోతాయి, ఈ రకంగా మమ్మల్ని రోడ్డుకు లాగాడండి అనే ఒక విషయంలో ఏదైనా ఉంటే అటువంటి వారిని రక్షించి ఆ కుటుంబాన్ని నిలబెట్టడానికి ప్రభు అయిన యేసయ్య ఆయన దగ్గరగా ఉన్నాడు. ప్రియులారా, గొప్ప దేవుడు. ఫిలిప్పీ 2:7తో మనం ఇది ముగించుకుందాం. ఆయన మనుషుల పోలికగా పుట్టి, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప కార్యం చేశాడు. మనుషుని పోలికగా ఎవరు అని పుట్టరు. ఆయన మహా గొప్ప దేవుడు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని, ఎవరు కూడా దాసుడిగా ఉండటానికి ఒప్పుకోడు. ఏరియా మేనేజర్ లేకపోతే డైరెక్టర్గా ఇంకా వెళ్ళాలని ఇష్టపడతాడు. కానీ ప్రభు, మన ప్రభు దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా, ఏమీ లేనివాడిగా ఆయన చేసుకు మనుష్య కుమారుడు, తగ్గించుకున్న దేవుడు, ప్రభు రక్షకుడు. ఆయనను బట్టి ఉదయకాలం దేవునికి వందనాలు స్తుతులు చెల్లించుకుంటూ, అరే ఏ విషయంలో ఒకవేళ ఇబ్బందిలో ఉన్నావో, ఇరుకులో ఉన్నావో, అటువంటి వారి కొరకే ఆయన వెతుకుచూ వచ్చాడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి, నిన్ను పట్టుకుంటానికి వచ్చాడు.
నిన్ను లేవనెత్తడానికి వచ్చాడు, నిన్ను బ్రతికించడానికి వచ్చాడు. నీ కుటుంబంలో ఉన్న ఆ యొక్క ఈగల మోత ఇవన్నీ తీసివేసి సుభిక్షంగా చేయటానికి ఆయన వచ్చాడు. ఈనాడు ఆయన హృదయంలో చేర్చుకుంటే గొప్ప అద్భుతం, మహా గొప్ప అద్భుతం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థనలో అందరూ ఏకీభవిద్దామండి. మహోన్నతుడైన మా తండ్రి, నమ్మదగిన దేవా, మూడవ జీవి మనుష్య ముఖము వంటిది, అనగా ఒక మానవ ఆకారంలోనికి లోకంలో అర్ధించి మా నిమిత్తమై నా నిమిత్తమై సిలువ మీద నీవు త్యాగమును సమర్పించిన వాడు కాబట్టి నీకు స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటూ ఈ స్తుతి ఆరాధన నీకు సమర్పిస్తున్నాం మా తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.